నమస్కారం ఫ్రెండ్స్. తెలంగాణలో చేపడుతున్న ఒక ప్రాజెక్టు వల్ల యావత్ ఉత్తరాంధ్ర అంటే కోస్టల్ ఆంధ్ర భయంకరమైన సంక్షోభం ఎదుర్కోబోతుంది. ఈ మూడు రోజుల్లో కోస్టల్ ఆంధ్రాలో భారీ సంక్షోభం ఏర్పడుతుంది. రాను రాను రోజుల్లో ఈ హైదరాబాద్లో చేపడుతున్న ప్రాజెక్ట్ వల్ల యావత్ కోస్టల్ బెల్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ భారీ నష్టాలు చవిచూడబోతున్నాయి. ఇక్కడ జరుగుతున్న డెవలప్మెంట్స్ వేలాది మంది ఆంధ్ర వ్యవసాయదారుల నోట్ల మట్టి కొట్టబోతుంది. ఈ ప్రాజెక్ట్ యావత్ హైదరాబాద్ని ఒక మలుపు తిప్పబోతుంది. ఈ కోస్టల్ బెల్ట్ కాకుండా ఈ సోకాల్డ్ పెద్ద పెద్ద mineral water brands, soda brands వీటిపై కూడా తీవ్రమైన ప్రభావం చూడబోతు చూపబోతుంది. ఒక్క ప్రాజెక్టు టోటల్ మినరల్ వాటర్ ఇండస్ట్రీని ఇంకా కోస్టల్ ఆంధ్రాలో కొబ్బరి బోండాల బిజినెస్ని ఒక్క ఊపులో నాశనం చేస్తుంది అంటే దానికి కారణం ఇక్కడ మూడు నాలుగు రోజుల క్రితం రేవంత్ రెడ్డి ఇనాగరేట్ చేసిన మూసీ క్లీనప్ ప్రాజెక్ట్. మూసీ ప్రక్షాళనకు రిబ్బన్ కటింగ్ చేయంగానే యావత్ ఆంధ్రాలో అలజడి మొదలైంది.
కొబ్బరి బోండా రేట్లు కోనసీమ ఏరియాలో భారీగా పతనమయ్యాయి. అదే కాకుండా మినరల్ వాటర్ ఇక హైదరాబాదులో అవైలబుల్ ఉండదు. ఎందుకంటే ఇక్కడ వ్యాపారాలు చేసుకున్న వేస్ట్ అని ఈ మినరల్ వాటర్ బ్రాండ్స్ అసలు ఎంత డిమాండ్ పడిపోతుందంటే అసలు మినరల్ వాటర్ అనే కాన్సెప్టే హైదరాబాద్లో లేకుండా పోతుందని భయం వేస్తుంది. ఈ మూసీ ప్రక్షాళన మినరల్ వాటర్ అనే కాన్సెప్ట్ని మటుమాయం చేసి ప్రపంచంలోనే సామాన్యుడు ఎవడైనా నాగోల్ దగ్గర వచ్చి ఒక బకెట్ మినరల్ వాటర్ తీసుకొని వెళ్ళిపోయే అంటే అన్ని ఛాన్సెస్ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కల్పిస్తుంది. అంటే అది హైదరాబాదులో ఎంటర్ అయిన మూసీ నది ప్రక్షాళన ఎలా జరగబోతుందంటే అది నాగోల్కి వచ్చేసరికి ఆ వాటర్ తేట తెల్లమై మినరల్ వాటర్కి ఏమాత్రం తీసిపోకుండా ఉంటుంది. అయితే ఇక్కడ మధ్య మధ్యలో ఈ జిఎస్టి ఏరియేటెడ్ డ్రింక్స్ అంటే కోకాకోలా, స్ప్రైట్ ఇలాంటిపై జిఎస్టి విధించారు, ఫార్టీ పర్సెంట్ జిఎస్టి. అసలు జిఎస్టి హైదరాబాదులో ఇంప్లిమెంట్ కాదు అని అని అందరు చెప్తున్నారు. దానికి కారణం ఏమంటే ఎస్పెషలీ ఈ ఓల్డ్ సిటీ ఏరియాలో ఎస్టీపీలు పెట్టిన వేస్ట్ కనుక అసలు కొద్దిగా ట్రీట్ చేసి ఈ వాటర్ని కోకాకోలా వాళ్ళు డైరెక్ట్గా క్యాంపా లేదా కోకాకోలా వాళ్ళు డైరెక్ట్గా ప్యాక్ చేసి సప్లై చేసే అన్ని ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఇది ఒక ఏరియేటెడ్ డ్రింక్, కార్బన్ డైఆక్సైడ్ కలిసిన ఒక ఏరియేటెడ్ డ్రింక్గా కూడా డైరెక్ట్గా మనం బకెట్లలో కానీ సీసాల్లో కానీ నింపుకొని మనం వాడుకోవచ్చు. అంటే ఈ ఈ ప్రాజెక్ట్ యొక్క accuracy, technology use plus planning చూస్తే ఇజ్రాయెల్ వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే లెవెల్లో ఈ ప్రాజెక్ట్ రేవంత్ రెడ్డి గారు డెవలప్ చేస్తున్నారు.
మొత్తంగా లక్ష కోట్ల దాకా ఈ ప్రాజెక్టు ఉండబోతుంది. దాంట్లో సుమారు తొంభై వేల కోట్లు ఎవరికి వారు, ఎవరికి తోచినంత వాళ్ళు తమ వంతు కృషికి ఫలితంగా తీసుకోబోతున్నారు. అంటే ఈ లక్ష కోట్లలో పదివేల కోట్ల దాకా ఈ ప్రాజెక్టులో ఖర్చు అవుతుంది. మిగతా తొంభై వేల కోట్లు అసలు ఈ ఐడియా జనరేట్ చేసిన వాళ్ళ జేబుల్లో వెళ్ళబోతున్నాయి. అంటే దీంట్లో మోస్ట్ వాల్యుబుల్ థేమ థింగ్ ఏమంటే అలా ఊహించుకోవడం, మూసీని ఒక బ్యూటిఫుల్ రివర్ ఫ్రంట్గా చేయటం, ఆ నీటిని మినరల్ వాటర్గా యూజ్ చేయటం, ఓల్డ్ సిటీలో జనరేట్ అయ్యే నీళ్ళని డైరెక్ట్గా కోలా డ్రింక్స్ లాగా డైరెక్ట్గా ప్యాక్ చేసి అమ్మటం, ఇలాంటి ప్రపంచంలోనే మొదటి ప్రాజెక్టుగా ఈ మూసీ ప్రక్షాళన జరగబోతుంది. ఈ మూసీ ప్రక్షాళన చాలామంది జీవనాధారమైన మినరల్ వాటర్ బిజినెస్, అదే కాకుండా ఈ కూల్ డ్రింక్స్ అమ్మేవాళ్ళు, ఈ కొబ్బరి బొండాలు అమ్మే వాళ్ళపై తీవ్రమైన ప్రభావం చూ చూపబోతుంది. ఎందుకంటే ఎస్టీపీలో నుంచి బయట వచ్చే నీళ్లు, దాంట్లో ఆల్రెడీ మినరల్స్, చాలా విటమిన్స్ అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి జస్ట్ దాంట్లోంచి మురికిని సపరేట్ చేస్తే ఆ కొబ్బరి బొండా నీళ్లకు దీ నీళ్లకు ఏ పెద్ద డిఫరెన్స్ ఉండదు అని, కొద్ది కొద్దిగా ఉప్పు ఉప్పుగా తీయ తీయగా కూడా ఉంటుంది అని ఈ ఎస్టీపీ వర్గాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ ప్రాజెక్టు రేవంత్ రెడ్డి ఇనాగ్రేట్ చేయంగానే యావత్ కోస్టల్ ఆంధ్రాలో అలజడి. ఆల్రెడీ హార్వెస్ట్ అయిన కొబ్బరి బొండాలు ఎక్కడికక్కడ అమ్మడం జరుగుతుంది. కొంతమంది అసలు కొబ్బరి చెట్టు పెట్టుకునే లాభమని కొబ్బరి తోటలను నరికే పనిలో ఉన్నారు. అంటే ఒక్క ప్రాజెక్టు అసలు పక్క రాష్ట్రం యొక్క దిశ ఎలా మార్చేసిందో మనమందరం చూడవచ్చు. Hats off to Revanth Reddy గారు. ఇలాంటి బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ని జస్ట్ ఊహించుకున్నందుకు మీకు తొంభై వేల కోట్లు చెల్లించుకున్నా ఏ తప్పు లేదు. ఆ పదివేల కోట్లతో మిగిలిన పదివేల కోట్లతో బ్రహ్మాండంగా హైదరాబాద్ యావత్తు ఒక రివర్ ఫ్రంట్ డెవలప్ చేసి కోట్లకు కోట్లు పర్యాటకులు వచ్చి అసలు సంగమ స్నానం చేసినట్టు మూసీలో స్నానం చేసి వెళ్తారు అని చాలా వర్గాలు చెప్తున్నాయి. అదే కాకుండా ఈ మూసీలో నదులు నది ప్రక్షాళన తర్వాత అసలు ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే మూసీ పక్కనే జరుగుతుంది. ఈ నీళ్లలో విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి కనుక ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా చాలా ఆస్కారం ఉందని చాలామంది శాస్త్రవేత్తలు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి మనమందరం ఇంకా నలభై యాభై రూపాయలు పెట్టి కొబ్బరి బొండ కొనే అవసరం లేదు, ఇరవై రూపాయలు పెట్టి బిస్లరీ కొనే అవసరం లేదు, పది రూపాయలు పెట్టి కోలా కూడా కొనవలసిన అవసరం లేదు. అంటే ఒక గవర్నమెంట్ తమ సిటిజన్స్ యొక్క హెల్త్ ఒక్క ప్రాజెక్ట్తో సరిదిద్దుతుందంటే అసలు ఇలాంటి గవర్నమెంట్ ఉండడం మనకు అదృష్టంగా భావిస్తున్నాం. ఇది ఇలా ఉంటే ఇప్పుడు రీజనల్ ఆర్ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ పక్కకి రీజనల్ రైల్ రోడ్ ప్రాజెక్ట్ కూడా దానికి అడ్జస్టెంట్గా అంటే దానితో పాటు వేయాలని నిర్ణయించారట. అద్భుతమైన నిర్ణయం అనుకుంటాను నేను ఇది. రోడ్డు పక్కకు ట్రైన్ వెళ్తుంటే పోటాపోటీగా రెండు వెళ్తుంటే ఏది ఫస్ట్ డెస్టినేషన్కి చేరుకుంటుందని కాంపిటీషన్ కూడా పెట్టి ఎన్నో రీల్స్ కూడా వేస్తారని నాకు అనిపిస్తుంది. రీజనల్ రింగ్ రోడ్లో మనకంతా తెలుసు, ఇది డ్రైవర్లకు మూత్రం పోయడానికి, టాయిలెట్ పోవడానికి, ఛాయ్ తాగడానికి, టిఫిన్ చేయడానికి తప్ప ట్రిపుల్ ఆర్ ప్రాజెక్ట్ దేనికి పనికిరాదు అని మనం స్పష్టంగా మాట్లాడుకున్నాం. దానికి పోటీగా ఇప్పుడు రైల్ రోడ్ ప్రాజెక్ట్ వస్తే ఇక్కడ డ్రైవర్లు ఎక్కడంటే అక్కడ ఆపి దాబాల దగ్గర తినే అలవాటు ఉంటుంది కనుక ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా స్లోగా జరుగుతుంది కనుక ఇప్పుడు రీజనల్ రైల్ రోడ్ ప్రాజెక్ట్తో ఆ సమస్య తీరిపోయింది. ట్రైన్లు ఎంచక్కా స్టేషన్లో ఆగుతాయి. అంటే ఇప్పుడు ప్రాబ్లం ఏమొస్తుందంటే ట్రిపుల్ ఆర్ రోడ్డుపై పోతే చీపా, రైల్ రైల్ అంటే రైల్ రోడ్డుపై పోతే చీపా అనే కాంపిటీషన్ ఏర్పడి ఇటు ట్రిపుల్ ఆర్ చచ్చుబడి అటు రైల్ రోడ్ చచ్చుబడ్డా, ఇటు రైల్ రోడ్ వల్ల బీజేపీ భారీగా డబ్బులు సంపాదించే అన్ని ప్లాన్స్ రెడీ అయిపోయినాయి. రీజనల్ రింగ్ రోడ్లో ఎలా ఎలా డబ్బు వస్తుంటే అలా అలా కడుతూ పోయి ఎవరి వాటా వాళ్ళు తీసుకునేటట్టు అన్ని హంగులు దీంట్లో ఉన్నాయి. అసలు పక్క పక్కకు ఒకవైపు లారీలు బస్సులు, ఇంకోవైపు ట్రైన్ వెళుతుంటే అది చూసే వారికి ఎంత ఆనందంగా ఉంటుందో, ఆ ఏరియా ఎలా డెవలప్ అవుతుందో మనం చెప్పనక్కర్లేదు. చాలామంది ఏం చెప్తున్నారంటే ఈ రైల్ రోడ్డు ట్రిపుల్ ఆర్ అయిన తర్వాత అక్కడ ఒక గజం ఏం లేదైనా యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు పలకొచ్చని మన రియల్ ఎస్టేట్ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఆల్రెడీ రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలా తృప్తిగా ఉన్నారు. ఎందుకంటే పనికి మాలిన భూముల నుంచి రైల్ రోడ్డు ట్రిపుల్ ఆర్ పోయినా యాభై వేల గజం అంటే అది మామూలు కాదు. కనుక మన ఛానల్ ద్వారా అందరికీ చెప్తున్నా, ఈ ప్రాజెక్టు ఒకవైపు కాంగ్రెస్కి లాభం చేస్తుంటే ఇంకో చోట బీజేపీ లాభం చేస్తుంటే దీంట్లో మిస్ అయిన బీఆర్ఎస్ పార్టీ ముఖాలు ఎలా ఉంటాయో అలా మనమందరి ముఖాలు అలా వాడిపోయినట్టున్నాయి. ఈ రెండు ప్రాజెక్టులు రెండు పార్టీల కోసం కానీ మన తెలంగాణ యావత్ తెలంగాణ కోసం డెవలప్మెంట్ కోసం అస్సలు కాదు అని నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈ ప్రాజెక్ట్స్ ఇలా సాగుతుంటే ఓల్డ్ సిటీ మెట్రో అనే ఒక ప్రాజెక్ట్, దీంట్లో సుమారు రెండు మూడు వేల కోట్లు ప్రభుత్వం ధైర్యంగా తగిలేస్తుంటే వేగంగా అభివృద్ధి చెందుతున్న, దూసుకుపోతున్న ఓల్డ్ సిటీ మెట్రో అని మనం అంటుంటే ఆల్రెడీ అక్కడ బండి వాళ్ళు, తోపుడు బండ్ల వాళ్ళు, పాండబ్బా వాళ్ళు, వాళ్ళంతా ఆ ఏరియాలో ఎక్కడెక్కడి నుంచి మెట్రో పోతుందో దాని కింద ఆల్రెడీ టవర్లు, దస్తీలు, టెంట్లు అన్నీ వేసుకొని ఓల్డ్ సిటీ మెట్రో కాగానే ఆ మెట్రో పిల్లర్ల కింద బిజినెస్ పెట్టడానికి ఆల్రెడీ దస్తీలు, ఈవెన్ చెడ్డీలు కూడా వేసి పెట్టుకున్నారండి వినికిడి. అంటే వన్స్ ఆ ప్రాజెక్ట్ పిల్లర్స్ కట్టగానే ఆ పిల్లర్స్ కింద ఏరియా మొత్తం ఆక్యుపై చేసుకొని కమర్షియల్గా డెవలప్ అవుతుంది ఆ ఏరియా అని చాలామంది చెప్తున్నారు. ఆ ఓల్డ్ సిటీ మెట్రో కట్టినా ఒకటే, కట్టకపోయినా ఒకటే, అది ఒక కబూతర్ ఖానాలాగా మారుతుంది. అంటే అక్కడ పావురాలు గూడు కట్టడానికి పనికొస్తుంది తప్ప మెట్రో తిరగటం వల్ల అక్కడ నయా పైసా జనరేట్ కాదు. ఓల్డ్ సిటీ మెట్రో బస్సుల లేమి ఉన్నా ఆ మెట్రో ఎక్కి ఎవ్వడు ముప్పై రూపాయలు ఇచ్చి ఇమ్లీ బన్కి రాడు. ముప్పై నలభై రూపాయలు ఇచ్చి ఇమ్లీ బన్కి వచ్చే ఓల్డ్ సిటీలో ఇంకా అంత పెద్ద దాదాలు ఎవరు లేరు. కనుక ఓల్డ్ సిటీ మెట్రో ఒక ఐదు వందల ఏండ్ల చరిత్ర సృష్టించబోతుంది. ఎందుకంటే ఓల్డ్ సిటీ మెట్రోలో పెట్టిన పెట్టుబడి ఐదు వందల సంవత్సరాలైనా తిరిగి రాదు కనుక మనమందరం ఇదంతా చారిత్రాత్మక కట్టడంగా మనం ఫ్యూచర్లో చూడబోతున్నాం. ఎంతోమంది చార్మినార్ చూడడానికి వచ్చిన వాళ్ళు రేపు చార్మినార్ చూసినట్టే చూసి ఈ మెట్రో రైల్ ప్రాజెక్ట్, పాడుబడ్డ మెట్రో రైల్ ప్రాజెక్ట్ని కూడా అందరూ సందర్శకులు చూసి కొంతసేపు స్టేషన్లో సేద తీరి ఇదే రూట్లో మెట్రో ట్రైన్లు వెళ్తుంటాయి, వెళ్తుండేవి అని గర్వంగా చెప్పుకునే రోజులు ఆ మెట్రో స్టార్ట్ అయినాక ఒక ఆరు నెలలు సంవత్సరం లోపలే వచ్చేస్తాయి. అక్కడ మెట్రో రన్ చేయడానికి కూడా ప్రాబ్లమేటిక్గా మారుతుంది. ఎందుకంటే చాలామంది టికెట్ లేకుండానే అక్కడ కౌన్సిలర్లు వాళ్ళు వచ్చి ఫ్రీగా మెట్రో ఎక్కి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. గవర్నమెంట్ కూడా తన జీ మూసుకొని ఇది భరిస్తూ ఉంటుంది కనుక మెట్రో ఇక పట్టాలెక్కి పట్టాలు దిగడానికే అక్కడ, అంటే కమిషన్ల కోసమే ఓల్డ్ సిటీ మెట్రో శాంక్షన్ చేయబడ్డదని మీరందరూ తెలుసుకోవాలి. ఎంత త్వరగా తెలుసుకుంటే అంత మంచిది. అదే కాకుండా ఇప్పుడు హైదరాబాద్ పేరు త్వరలో మారబోతుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం హైదరాబాదుని కాస్త హైడ్రోబాద్ అని పేరు మార్చబోతున్నారు. అంటే ఇది బెంగాలీ పేరులా ఉంటుంది కానీ ప్రాక్టికల్లీ ఇది ఒక ఇంగ్లీష్ పేరు, టెక్నికల్ పేరు ఇది. హైదరాబాద్ కాస్త హైడ్రోబాద్ కాబోతుంది. హైడ్రో అంటే నీళ్లను సంబోధిస్తారు కనుక హైడ్రోబాద్ అంటే ఎక్కడంటే అక్కడ స్విమ్మింగ్ పూల్స్ లాంటి ప్రదేశంగా ప్రసిద్ధికెక్కనుంది. ఇక్కడ పాష్ ఏరియాలు కూడా నీళ్లలో మునిగిన కారణంగా అసలు బస్సులు వెళ్ళాలా బోట్లు వెళ్ళాలా అనే రకంగా హైదరాబాద్ తయారైంది కనుక యావత్ హైదరాబాద్లో ఎక్కడ వానబడ్డా ఇక బోటే శరణమని అనేటట్టు ఈ సిచ్యువేషన్ క్రియేట్ అయింది కనుక దాని పేరు మారిస్తే పోలే అనుకొని రేవంత్ రెడ్డి గారు ఈ ప్రపోజ ఈ ప్రపోజల్ కూడా ఈ అసెంబ్లీలో పెట్టబోతున్నారు. ఈ హైదరాబాద్ కాస్త హైదరాబాద్ కాబోతుంది. ఇక్కడ నిలిచి ఉన్న నీళ్ల నుంచి బయోగ్యాస్ తీయడం కూడా, అంటే గడ్కరీ గారి సహాయంతో దీంతో బయోగ్యాస్ తయారు చేయడం. అదే కాకుండా రేవంత్ రెడ్డి గారు టూరిజం కోసం చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఇక్కడ అక్కడక్కడ పాష్ ఏరియాలో ఈ బోటింగ్ ఫెసిలిటీ కూడా త్వరలో రాబోతుంది. దీనివల్ల త్వరితగతిన ఇక్కడ టూరిజం డెవలప్ అయ్యి హైదరాబాద్ కాస్త హైదరాబాద్గా మారి ఎక్కడ చూసినా కుంటలు, నాలలు, చెరువులు, నిలబడ్డ నీళ్లు బాగా, అంటే ఇక్కడ రక్తం పీల్చుకునే కొన్ని సాధనాలు అంటే ఈ మస్కిటోస్ కానివ్వండి, ఇవన్నీ బాగా పెరిగి అవి ప్రజల రక్తం యొక్క అంటే దాని శాంప్లింగ్ కూడా చాలా పనికొస్తాయి. ఒక ఏరియాకి పోయి కొన్ని దోమల్ని చంపి దాన్ని బ్లడ్ టెస్ట్ చేస్తే అంటే మన ఏరియాలో ఉన్న హిమోగ్లోబిన్ లెవెల్స్ ఇవన్నీ ప్రతి ఒక్కరికి పోయి టెస్ట్ చేసే కన్నా అక్కడ మస్కిటోస్ని జమ చేసి చంపేస్తే దాన్ని బ్లడ్ టెస్ట్ చేస్తే మనకి యావరేజ్ హిమోగ్లోబిన్ లెవెల్స్ తెలిసి అక్కడ సస్యశ రక్ష చర్యలు అంటారు కదా, అంటే దాన్ని ఏమంటారు తెలుగులో, అంటే డిసీజ్ రాకుండా ప్రివెన్షన్ ప్రోగ్రామ్, సస్య రక్షణ చర్యలు అనుకుంటా, సస్య రక్షణ చర్యలు తీసుకొని మన ప్రాణాలు కాపాడడం కాకుండా మన బ్లడ్లో హెమోగ్లోబిన్ లెవెల్స్ ఏమైనా తగ్గింటే ఆ ఏరియా వారికి పోషక పదార్థాలు అందించి రక్షించే అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం చేయబోతుంది. మనమందరం మన చేయూతను అందిద్దాం. టూరిజం డెవలప్మెంట్ కాకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం మన స్టేట్, మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్నిశలుగా పనిచేసి అసలు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మూడున్నర గంటలు పనిచేస్తాను అని రేవంత్ రెడ్డి గారు త్వరలో అసెంబ్లీలో ప్రకటించబోతున్నారు. అంటే అర్ధ గంట నిద్రతో ఒక స్టేట్ని ఏ లెవెల్కి తీసుకుపోతారో మీరందరూ ఊహించవచ్చు. అదే కాకుండా ఎన్నో చిన్న చిన్న కార్యక్రమాలు, అంటే చిన్న చిన్న ఎమ్మెల్యేలకు, కార్పొరేటర్లకు వాళ్ళకు కూడా వడ్డన కార్యక్రమాలు కూడా మొదలు కాబోతున్నాయి. అంటే చిన్న చిన్న ప్రాజెక్ట్స్ వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళు కూడా ఇంత తలవ చేసి ఇంత తిని వాళ్ళు కూడా బాగుపడే అన్ని ప్రాజెక్ట్స్ ఇప్పుడు గుంపు అంటే గుండు గుత్తగా స్టార్ట్ చేయబోతున్నారు. దానివల్ల ఈ పొలిటీషియన్స్ ముఖలో ముఖంలో కళ చిగురిస్తుంది. కానీ హైదరాబాదుకు అసలు ఈ ప్రాజెక్ట్స్ వల్ల ఏమైనా ఒరుగుతుందా? ట్యాక్స్ కట్టే వాళ్లకు అసలు నీళ్లు కూడా చక్కగా అందుతాయా లేదా? రోడ్లు గుంతలమయమైన రోడ్లకు ఇంత డాంబరైనా వేస్తారా లేదా అనేది అందరికీ అనుమానాలే ఉన్నాయి. ఈ వేల కోట్లు లక్షల కోట్లు ఖర్చు చేసే ఈ బూడిదలో పన్నీరు ప్రాజెక్టులను అందరూ ఎత్తి చూపాలి, విమర్శించాలి అని అందరినీ కోరుకుంటూ ఇలాంటి ప్రాజెక్టులు మన కర్మలో రాసుంటే మనం ఏం చేయలేదు కనుక, చేయలేము కనుక అందరూ ఈ ప్రాజెక్టులను చూసి అబ్బుర అంటే అబ్బురపోయి ఏం చేయలేక బాధపడకుండా పిచ్చోళ్ళలాగా నవ్వుకుంటూ ఈ బాధను భరించాలి అని అందరినీ కోరుకుంటూ నమస్కారం.